హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఇవాళ వీడియో వచ్చేసి సింపుల్గా chicken curry చేసి చూపిస్తానండి. సో ఎవరైనా చేసుకోవచ్చు, చిన్నపిల్లలైనా ఈజీగా చేసేయచ్చు, బ్యాచిలర్స్ అయినా కూడా చాలా త్వరగా అయిపోతుంది. ఇలా చేయండి. సో ఫస్ట్ అయితే ఒక కేజీ chicken నీట్గా కడిగేసి తీసుకున్నా అండి. ఒక 2-3 టైమ్స్ మంచిగా ఉప్పేసి నీట్గా కడిగి తీసుకోవాలి. సో ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. సో ఫస్ట్ వచ్చేసి కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకుందాము. ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. సో ఫస్ట్ వచ్చేసి ఇందులోకి చిన్నవి 2 బిర్యానీ ఆకులు తీసుకోవాలి. అలానే ఒక అనాస పువ్వు, చిన్న దాల్చిన చెక్క, 2 ఇలాచీలు, కొద్దిగా బండ పువ్వు, అలానే కొద్దిగా షాజీరా వేసుకోవాలి. ఈ మసాలా దినుసులు లైట్గా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఈ మసాలా దినుసులు అన్నీ ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు 2 కట్ చేసుకున్న పచ్చిమిర్చిలు వేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి బాగా వేగిపోయింది. ఇప్పుడు కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాము. సో ఉల్లిపాయ ముక్కలు లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు తొందరగా వేగడానికి ఉప్పు వేసుకుందాము. సో కర్రీకి సరిపడా ఉప్పు ఇప్పుడే వేసేసుకోవచ్చు. సో ఉప్పు వేస్తే ఉల్లిపాయలు మనకి త్వరగా మగ్గుతాయి మంచిగా. సో సింపుల్గా ఎవరైనా చేసుకోవచ్చు అండి, చాలా త్వరగా అయిపోతుంది ప్రాసెస్ అయితే. సో ఇప్పుడు ఉల్లిపాయలు మంచిగా రెడ్గా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో చూడండి, లైట్గా ఆనియన్స్ అయితే మంచిగా మగ్గిపోయినాయి. సో ఇప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలానే 1 టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా పచ్చివాసన పోయే వరకు లైట్గా ఫ్రై చేసుకోవాలి.
సో ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా పచ్చివాసన పోయే వరకు మంచిగా ఫ్రై చేసుకున్న. ఇప్పుడు టొమాటో కట్ చేసుకునేది వేసుకోవాలి. ఇప్పుడు టొమాటోని మంచిగా గుజ్జులాగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. టొమాటో మంచిగా మెత్తగా మగ్గిపోవాలి. సో టొమాటో మంచిగా మెత్తగా మగ్గే వరకు మంచిగా వేయించుకోవాలి. చూడండి, ఇప్పుడు టొమాటోలు కూడా మంచిగా మెత్తగా మగ్గిపోయినాయి గుజ్జులాగా. ఇట్లా టొమాటో ఉడికితే ఇట్లా టొమాటో నుంచి దాని తోలు అనేది సపరేట్ అయిపోతుంది చూడండి. సో మెత్తగా టొమాటోలు అయితే మగ్గిపోయినాయి. ఇప్పుడు నీట్గా కడిగి పెట్టుకున్న chicken వేసేసుకుందాం. సో చికెన్ని బాగా కలపాలి. ఆయిల్ అంతా మంచిగా చికెన్కి మిక్స్ అవ్వాలి మంచిగా. సో బాగా కలుపుకోవాలి chicken. సో ఇప్పుడు chicken బాగా కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు మూత పెట్టేసి ఒక మంచిగా chicken మంచిగా మగ్గే వరకు ఉడికించుకోవాలి. సో చూడండి, మంచిగా మగ్గింది chicken. చికెన్లో ఉన్న వాటరే మంచిగా ఇట్లా బయటికి ఊరుతాయి మనకి. వాటర్ ఏం వేయలేదు ఇందులో సపరేట్గా. మూత పెట్టేస్తే ఇంకా చికెన్లో నుంచి వచ్చిన వాటర్ అందులోనే గ్రేవీ టైప్లో అవుతుంది. చూడండి, మనం మూత పెట్టకుండా చికెన్ని మగ్గిస్తే ఈ వాటర్ అంతా ఆవిరైపోతుంది. సో అప్పుడు మనకి పొడి పొడిగా వస్తుంది chicken. సో కొంచెం గ్రేవీ టైప్లో రావాలంటే chicken వేసి కలిపిన తర్వాత మంచిగా మూత పెట్టి ఉడికిస్తే ఈ వాటర్ అనేది మనకి గ్రేవీ లాగా అవుతుంది. సో chicken కూడా ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. ఇప్పుడు సో ఇప్పుడు చికెన్కి సరిపడా కారం వేసుకుందాము. ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు కారం పడుతుంది. నాన్ వెజ్ కదా, కొద్దిగా స్పైసీగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. కొంచెం నాన్ వెజ్లోకి ఎప్పుడైనా కారం మంచిగా ఎక్కువ వేసుకుంటేనే స్పైసీ స్పైసీగా బాగుంటుంది. అలా అని చప్పగా తిందామని కారం కొద్దిగా వేసుకుంటే ఆ నాన్ వెజ్ కదా మనకి తీయ తీయగా అనిపిస్తుంది, టేస్ట్ అంత మంచిగా అనిపించదు. సో కారం కూడా మంచిగా చికెన్లో కలిసిపోయేలాగా కలుపుకోవాలి. సో కారం వేసాం కదా, ఇంకొక 2-3 నిమిషాలు ఉడికించాలి. ఎందుకంటే chicken ముక్కలకి కారం కూడా మంచిగా బట్టి పీసెస్ అనేవి మనకి టేస్టీగా ఉంటాయి. సో ఒక 3-4 నిమిషాలన్నా ఒక 5 నిమిషాలన్నా మంచిగా మగ్గనివ్వాలి. సో చూడండి, కారం వేసిన తర్వాత మంచి ఒక 3-4 నిమిషాలు బాగా మగ్గించిన. ఇప్పుడు మనకి గ్రేవీకి సరిపడా వాటర్ వేసుకుందాము. మీకు ఎంత తిక్కగా ఉండాలంటే అలా వేసుకోండి వాటరు. సో ఇప్పుడు ఇందులోకి కొబ్బరి పల్లీలు రెండు ఫ్రై చేసి మిక్సీ పట్టిన పొడి ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. సో ఇప్పుడు బాగా కలిపేసుకుందాము. సో కొంచెం చిక్కగా కావాలనుకుంటే వాటర్ వేసుకోకుండా పర్లేదు. సో మరీ వాటర్ వేయకపోతే ఫ్రై టైప్లో అయిపోతుంది కదా, అందుకని కొంచెం గ్రేవీ కోసం లైట్గా వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు వాటర్ వేసాం కదా, మూత పెట్టేసి ఒక 5-10 నిమిషాలు బాగా మగ్గించాలి. ఆయిల్ పైకి తేలే వరకు మగ్గనివ్వాలి. చూడండి, chicken అనేది బాగా మగ్గిపోయి మంచిగా ఉడికిపోయింది కూడా. సో ఇప్పుడు దీంట్లో పులుపుకు తగ్గట్టు నిమ్మకాయ వేసుకోవాలి. టొమాటో వేసాం కదా, పులుపు చెక్ చేసుకొని కావాల్సినంత నిమ్మకాయ పిండుకుంటే సరిపోతుంది.
నేనైతే ఒక సగం నిమ్మకాయ పిండుకున్నా అండి. ఇప్పుడు అలానే ఫైనల్గా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకుంటే chicken curry ready అయిపోయినట్టే. సో నిమ్మకాయ జ్యూస్ వేసుకున్నాం కదా, కొద్దిగా ఇలా ఇలా కలుపుకుంటే అయిపోతుంది. సో నిమ్మకాయ జ్యూస్ కొత్తిమీర కూడా వేసుకున్నాం కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇంకా chicken curry అయితే రెడీ అయిపోయింది. సో చూసారు కదండి, ఎమ్మీ ఎమ్మీగా chicken curry అయితే రెడీ అయిపోయింది. సో గ్రేవీ చూడండి, నేను ఈ థిక్నెస్లో చేశాను. మీకు ఇంకొంచెం లైట్గా పల్చగా కావాలనుకుంటే లైట్ వాటర్ వేసుకున్నా పర్లేదు. సో chicken curry అయితే ఫైనల్లీ రెడీ అయిపోయింది. చూసిరు కదండి, చాలా సింపుల్గా చాలా క్విక్గా కూడా అయిపోతుంది. ఎక్కువ ప్రాసెస్ కూడా ఏం లేదు కదా. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఇలాంటి మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.